Hi, hello, welcome to our channel. So Devara movie release అయ్యి నిన్నటితో 6 days complete చేసుకుంది. సో ఇప్పటికీ బ్లాక్ బస్టర్ టాక్ కన్ఫర్మ్ అయిపోయింది. అన్ని చోట్ల కూడా బ్రేక్ ఈవెన్ పాయింట్ కూడా వచ్చేసింది. బట్ ఈ 6 days లో కలెక్షన్ వైజ్ గా ఎంత సాధించింది అన్నది ఇప్పుడు తెలుసుకుందాం. సో DEVARA మూవీ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. జూనియర్ NTR గా జస్ట్ లుక్ అలా కనిపించినందుకే అది బ్లాక్ బస్టర్ హిట్ అని ఆల్రెడీ టాక్ తెచ్చుకుంది. బట్ కలెక్షన్ వైజ్ గా మా ఫ్యాన్స్ కి కూడా ఈ 6 days లో ఎంత వచ్చింది అన్నది కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి.
సో DEVARA సినిమా రిలీజ్ అయ్యి ఇప్పటికి 6 days అవుతుంది, ఇది 7th day. So ఆరో రోజు అంటే డే 1 నుంచి డే 6 వరకు అసలు ఎంత కలెక్ట్ చేసిందో ఒకసారి గమనిస్తే, మొదటి రోజు 61 కోట్ల 65 లక్షలు కలెక్ట్ చేసింది. రెండో రోజు 17 కోట్ల 92 లక్షలు కలెక్ట్ చేసింది. మూడో రోజు 19 కోట్ల 3 లక్షలు కలెక్ట్ చేసింది. నాలుగో రోజు 5 కోట్ల 64 లక్షలు కలెక్ట్ చేసింది. ఐదవ రోజు 6 కోట్ల 7 లక్షలు కలెక్ట్ చేసింది. ఆరవ రోజు 9 కోట్ల 33 లక్షలు కలెక్ట్ చేయడం జరిగింది. మొత్తానికి ఓవరాల్ గా చూసుకుంటే 119 కోట్ల వరకు షేర్ వసూల్ని, 168 కోట్ల వరకు గ్రాస్ వసూల్ని కలెక్ట్ చేయడం జరిగింది. సో ఓవరాల్ గా అసలు ఏరియా వైజ్ ఒకసారి చూద్దాం. ఈ 6 రోజులు ఏరియా వైజ్ గా ఎంత కలెక్ట్ చేసిన ఒకసారి చూస్తే, నైజాంలో ఈ 6 రోజుల కలెక్షన్ లో 48 కోట్ల 27 లక్షలు, సీడెడ్ లో 21 కోట్ల 90 లక్షలు, ఉత్తరాంధ్రలో 13 కోట్ల 3 లక్షలు, ఈస్ట్ గోదావరిలో 7 కోట్ల 72 లక్షలు, వెస్ట్ గోదావరిలో 6 కోట్ల 28 లక్షలు, గుంటూరులో 10 కోట్ల 57 లక్షలు, కృష్ణాలో 6 కోట్ల 93 లక్షలు, నెల్లూరులో 4 కోట్ల 94 లక్షలు. సో ఈ 6 రోజులుగా ఏరియా వైజ్ గా DEVARA కలెక్ట్ చేసినటువంటి కలెక్షన్స్ ఇవి. సో ఇలా చూసుకుంటే ఈ 6 రోజులుగా ఏపీ తెలంగాణలో టోటల్ గా 119 కోట్ల 64 లక్షల వరకు షేర్ వసూల్ని, 168 కోట్ల 5 లక్షల గ్రాస్ వసూల్ని సాధించింది.
గ్రాస్ ని సాధించింది.
సో కర్ణాటకలో ఈ 6 రోజులుగా 14 కోట్ల 5 లక్షలు, తమిళనాడులో 3 కోట్ల 70 లక్షలు, కేరళలో 80 లక్షలు, రెస్ట్ ఆఫ్ ఇండియా హిందీ కలుపుకొని మొత్తానికి 23 కోట్ల 65 లక్షలు, ఓవర్సీస్ లో 31 కోట్ల 75 లక్షలు.
అవును, 14
ఇలా వరల్డ్ వైడ్ గా చూసుకుంటే 200 కోట్ల వరకు షేర్ వసూల్ని, అలాగే 332 కోట్ల వరకు గ్రాస్ వసూల్ని సాధించింది. అంటే బిజినెస్ 182 కోట్లు, బ్రేక్ ఈవెన్ పాయింట్ 184 కోట్లు. సో ఇప్పటి వరకు ఈ మూవీకి వచ్చినటువంటి ప్రాఫిట్ 10 కోట్లు, అంటే సూపర్ హిట్ అని చెప్పేసి అనుకోవాలి.
అవును, బ్లాక్ బస్టర్ హిట్ అయింది. నాకున్న క్వశ్చన్ ఏంటంటే బేసిక్ గా అసలు ఈ రాజమౌళి మిత్ ని స్టార్ట్ చేసిందే స్టూడెంట్ నెంబర్ 1 తో మన జూనియర్ NTR గారు. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అది కంటిన్యూ అవుతూనే ఉండే, ప్రతి హీరో సినిమాలో అది ప్రూవ్ అయింది కూడా. బట్ అది జూనియర్ NTR గారు బ్రేక్ చేశారా అన్నది మా ఫ్యాన్స్ క్వశ్చన్. సో దానికి ఏం చెప్తారు?
100% బ్రేక్ చేసినట్టే కలెక్షన్స్ చూస్తుంటేనే అర్థమవుతుంది. 6 రోజుల్లోనే ఈ రేంజ్ కలెక్షన్స్ సాధించిందంటే సినిమా కోసం ఫ్యాన్స్ 6 సంవత్సరాలుగా ఒక సోలో సినిమా కోసం ఎంత ఎదురు చూస్తున్నారనేది వాళ్ళ కలెక్షన్స్ త్రూ చూపించారు ఆ ప్రేమనంతా కూడా. సో ఇండియా వైడ్గా, వరల్డ్ వైడ్గా కూడా బ్లాక్ బస్టర్ కలెక్షన్స్ సాధించి రాజమౌళి మిత్ని బ్రేక్ చేసి సోషల్ మీడియాలో ఇప్పుడు కొత్త ట్యాగ్ వచ్చింది NTR గారికి, the myth breaker అని చెప్పేసి.
అవును, యా,
సో అది ఫ్యాన్స్ అందరికి కూడా గూస్ బంప్స్ కలిగించేటువంటి ఒక మంచి మూమెంట్. సో 6 రోజులకి ఈ రేంజ్ కలెక్షన్స్ అంటే ఈ రోజే 7th day, సో ఇంకా ఇప్పటి నుంచి దసరా సెలవుల వరకు కూడా
ఈ రోజు దసరా హాలిడేస్ 13th వరకు కూడా. సో జూనియర్ NTR గారు అండ్ శివ కొరటాల గారు పడ్డ కష్టాన్ని ఫ్యాన్స్ చిటికలో తుడిచిపాడేశారు. ఓన్లీ 6 డేస్ లో వాళ్ళకు ఆనందాన్ని రెట్టింపు చేశారని చెప్పాలి.
సో ఈ దసరా సెలవులతో కూడా ఇంకా ప్రాఫిట్ 10 కోట్లు వచ్చింది. ఈ దసరా సెలవులతో అందరికీ కూడా నాకు తెలిసి ఒక 100 కోట్ల వరకు ప్రాఫిట్ రావచ్చు.